నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. prasanth kishore prasanth kishore అంటే దేశవ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి పేరు ఏమిటంటే రాజకీయ వ్యూహకర్త ఎవరంటే దేశంలో prasanth kishore. Prasanth Kishore అంటే రాజకీయ వ్యూహకర్త. అటువంటి prasanth kishore ఆంధ్రప్రదేశ్లో ysrcp పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉక్రోషము, ద్వేషాన్ని మధ్యకాలంలో పెంచుకున్నారు. ఆ ద్వేషానికి, ఆ కోపానికి గల కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ysrcp పార్టీ అధికారంలో రావడానికి కారణము నేనే అని prasanth kishore గారు చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు ఆయన టీం వర్క్ చేసింది, రాజకీయ వ్యూహకర్తగా, కన్సల్టెన్సీగా పనిచేసింది ఈ prasanth kishore టీమే. అందువల్ల ఆయన చేసినటువంటి, ఆయన పన్నినటువంటి వ్యూహాల ఫలితంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు రోజు రోజుకు ఎదుగుతూ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్లో అఖండ విజయాన్ని సాధించింది అని ఆయన చెప్పుకుంటూ ఉంటారు. ఈ మధ్య ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ ఐప్యాక్ టీం నుంచి బయటకు వచ్చేశారు prasanth kishore. ఆయన వచ్చేసిన తర్వాత ఈ ఐప్యాక్ టీంని జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపెట్టకుండా మళ్ళీ రాజకీయ కన్సల్టెన్సీగా ఆయన ఐప్యాక్ టీంని తన దగ్గరే ఉంచుకున్నారు. అలా ఉంచుకోవడం వల్ల ఆయనకు Prasanth Kishore కి జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం పెరిగింది. అందుకు కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో దేశంలో ఏ రాష్ట్రంలో అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినా ఆయన ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తూ ఉంటారో ఆ పార్టీ ఓడిపోయి ఆపోజిట్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అంటే ఆయన పేరు రోజు రోజుకి క్షీణిస్తుంది. మధ్యప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, వేరే వేరే పార్టీలు, ఏ వేరే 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 రాష్ట్రాల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాడు ఆయన, ఆ పార్టీలన్నీ ఓడిపోయినాయి. అంటే రాజకీయ వ్యూహకర్త అనే బ్రాండ్ ఆయనకు రోజు రోజుకి క్షీణించిపోతుంది. ఆయన బీహార్లో ఒక పార్టీ పెట్టుకుని నడుపుతున్నాడు, అది అష్టకష్టాలు పడుతుంది, రాజకీయం చేయలేకపోతున్నాడు ఆయన. అంత వ్యూహకర్త అయి ఉండి కూడా సొంతంగా తన రాష్ట్రంలో, సొంత రాష్ట్రంలో పార్టీ పెట్టుకుని ఆ పార్టీని నడిపించలేనటువంటి స్థితికి వెళ్ళిపోయాడు prasanth kishore. అందువల్ల ఆ ద్వేషాన్ని పెంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద. పెంచుకుని మే పదమూడు ఇరవై ఇరవై నాలుగున అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు రెండుసార్లు టీవీల ముందు, పేపర్ల ముందు వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో tdp కూటమి విజయం సాధిస్తుంది, ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారని ప్రకటించారు. ఎలా ప్రకటించారంటే ఆయన సంక్షేమాన్ని నమ్ముకున్నాడు, సంక్షేమ పాలన చేస్తున్నాడు, అభివృద్ధి అభివృద్ధి చేయటం లేదు, అందుకు ఆయన ఓటమి పాలవుతున్నాడని ప్రకటించారు. కానీ ఆయన రాజకీయ వ్యూహం ఫలించటం లేదు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఎక్కడా కూడా సర్వే చేయకుండా కానీ ఎవరి మీద ద్వేషంతోనూ కోపంతోనూ ప్రకటించేస్తున్నాడు, అందుకని రిజల్ట్ రావట్లేదు. అందుకు కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద కారణం ఇంకా ఏంటంటే, కోపం ఏంటంటే బీహార్లో తన పార్టీ నిత్యం పతనావస్థకి వెళుతుంది. దేశవ్యాప్తంగా వ్యూహకర్తగా ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా రోజు రోజుకి క్షీణించిపోతూ ఉన్నాయి. ఆర్థికంగా నష్టపోతున్నాడు. ఏ విధంగా నష్టపోతున్నాడు?
ఈ ఐప్యాక్ టీం కనుక తనతో ఉన్నట్లయితే అనేక పార్టీలకు వ్యూహకర్తలుగా కాంట్రాక్టులు చేసుకుంటే ఆర్థికంగా ఆయన సంపాదించుకునేవాడు, పేరు ప్రఖ్యాతలు వచ్చేవి. ఆర్థికంగా నష్టపోతున్నాడు, పేరు ప్రఖ్యాతలు పోతున్నాయి, రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోయింది. దీనికి అంతటికి కారణం ఏంటంటే ఐప్యాక్ టీంని జగన్మోహన్ రెడ్డి గారు కన్సల్టెన్సీగా నియమించుకున్నారు కాబట్టి ఈ దుస్థితికి కారణమని, ఈ పరిస్థితికి కారణమని ద్వేషాన్ని, కోపాన్ని తెలుగుదేశం మీద ప్రేమ చూపించడానికి ఉపయోగిస్తున్నారు తప్ప ఆయన సర్వే చేయకుండానే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పటము అది అసత్యంగా మారిపోతుంది. అందువల్ల జ జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధిస్తే ఆంధ్రప్రదేశ్లో జూన్ నాలుగవ తేదీన అఖండ విజయాన్ని కనుక సాధించినట్లయితే ఈ ఐప్యాక్ టీంకి దేశవ్యాప్తంగా రాజకీయ వ్యూహకర్తలకు ఈ టీంకి పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయి. అన్ని పార్టీలు కూడా ఈ I IPAC టీంని కన్సల్టెన్సీగా పెట్టుకునేటువంటి పరిస్థితి పరిస్థితి వస్తుంది. ఈ ప్రశాంత్ కిషోర్ని పూర్తిగా అన్ని పార్టీలు వదిలిపెట్టేస్తాయి. ఆ భవిష్యత్తు కనిపిస్తుంది ఆయనకు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు prasanth kishore. అది ఆయన ద్వేషానికి, కోపానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపానికి, ద్వేషానికి కారణము. ఆయన రాజకీయ జీవితము ప్రశ్నార్థకంగా మారిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధిస్తే. అందుకే అటువంటి ప్రకటనలు చేస్తున్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.